నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో మనం చూసుకుంటే దారుణం చోటు చేసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఒక ఇంటి భవనం పైన ఇద్దరు ఆసియా దేశాలకు సంబంధించిన ప్రవాసుల మృతదేహాలు కనిపించడం కలకలం రేపింది. అలాగే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు మరియు మరణానికి గల పరిస్థితులను నిర్ధారించడానికి ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాలను ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, అలాగే అక్కడ మొత్తం ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన అధికారులు అలాగే ఎవరైతే ఉద్యోగులు సిబ్బంది ఉన్నారో అక్కడ సాక్ష్యాధారాలు సేకరిస్తూ ఉన్నారని చెప్పేసి, వీళ్ళు ఏమైనా ఆత్మహత్య చేసుకుని చనిపోయారా లేదంటే ఎవరైనా చంపివేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన నివేదిక వచ్చిన తర్వాత, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఇది హత్య ఆత్మహత్య అనేది తేలుతూ ఉందని చెప్పేసి ఇంకా మృతుల యొక్క గుర్తింపులను పోలీసులు విడుదల చేయలేదు. అలాగే మరణానికి గల కారణానికి కూడా పోలీసులు నిర్ధారించలేదు. అలాగే వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పి వాళ్ళ యొక్క వివరాలు పోలీసులు వెల్లడించలేదు. ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన నివేదిక వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పేసి పోలీసులు తెలిపారు. ఈ సంఘటన స్థానికంగా నివసిస్తూ ఉన్న ఖైతాన్ ప్రాంతంలో స్థానికంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులలో ఆందోళనలు రేకెత్తించింది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క వార్త మనం చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాబట్టి ఖైతాన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘటనలకు సంబంధించి మీకు ఏదైనా సమాచారం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు అనుమానాస్పదంగా మృతి చెందుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.